ఏనే న్యూస్కి స్వాగతం నకిలీ విలేకరులపై మంచిర్యాల డిఎస్పీ ఎగ్గడి భాస్కర్ సీరియస్ నేటి నుండి జర్నలిస్టులు కాకపోయినా ప్రెస్ స్టిక్కర్ వేసుకొని తిరుగుతున్న బైకులు మరియు వాహనాలపై స్పెషల్ డ్రైవ్ నకిలీ విలేకరులు భరతం పట్టనున్న జిల్లా పోలీసులు విలేకరులు ముసుగులు కారు బైకులు మరియు ప్రెస్ స్టిక్కర్లు వేసుకొని తిరుగుతున్న వారిపై క్రిమినల్ కేసు నమోదు చేస్తాం కఠిన చర్యలు తప్పవు స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్న పోలీసులు ప్రజలకు ప్రభుత్వానికి ప్రభుత్వ వ్యవస్థలకు వార్తలను సేరవేస్తూ అవగాహన కల్పించే వాళ్ళు చాలా గౌరవప్రదమైన వృత్తి దీంట్లో గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పనిచేసే సీనియర్ పాత్రికేయులు ఉన్నారు జర్నలిజం లాంటి ఉన్నత చదువు చదివి కూడా వాళ్ళు సమాజ సేవలో వృత్తిలో భాగంగా వచ్చిన వాళ్ళు ఉన్నారు కానీ కొంతమంది ఇటీవల కాలంలో ఇతరత్ర పేర్లు పెట్టుకొని విలేకరులు కాకపోయినా విలేకరులమని చెప్తూ సొంత డబ్బుల ఆదాయం మార్గంగా ప్రజల్ని పీడించడం కోసం ప్రజల్ని భయపెట్టియడం కోసం ఇతర వ్యాపార సంస్థల దగ్గర కూడా పోతున్నట్టు వచ్చింది అట్లాంటి వారిపైన కఠినమైన చర్య తీసుకుంటాం ఎక్స్ట్రాక్షన్ కేసులు కూడా నమోదు చేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది ఇంకా వెహికల్స్పై కూడా ప్రెస్ అని రాసుకుంటున్నారు ప్రెస్కు సంబంధం లేని వాళ్ళు ప్రెస్ అని రాసుకుంటున్నారు కాబట్టి స్పెషల్ డ్రైవ్ కంటిన్యూ చేస్తున్నాము ఎవరైతే నిజమైన విలేకరులు ఉంటారో వాళ్లకు వెసులుబాటు కల్పిస్తాము ఎవరైతే ప్రెస్ కాకుండా ప్రెస్ అన్ని ఉంటారో వాళ్ళపైన క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయడం జరుగుతుంది కాబట్టి ఎవరైనా విలేకరు కాని వ్యక్తి ప్రెస్ అని పెట్టుకొని తిరిగినట్లయితే ఖచ్చితంగా వాళ్ళపైన క్రిమినల్ చర్యలు ఉంటాయి కాబట్టి ఇప్పటికైనా అలాంటి ఉద్దేశాన్ని అలాంటి పనులను మానుకొని చక్కగా ఉండాలని కోరుతున్నాము ఈరోజు నుంచి స్పెషల్ డ్రైవ్ స్టార్ట్ అవుతుంది దాని ప్రకారము క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది